అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి తెలంగాణలో మనకు నర్సింగ్ కోర్సులకు అవుట్ సోర్సింగ్ జాబ్స్ అండి. నిజామాబాద్, నల్గొండ జిల్లాలో అవుట్ సోర్సింగ్ జాబ్స్, ఎలాంటి రాత పరీక్ష లేదు, మెరిట్ ఆధారంగానే ఈ జాబ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణలో జిల్లాల వారీగా అవుట్ సోర్సింగ్ జాబ్స్ అనేసి ఈ జాబ్లు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు ఎలిజిబుల్, ఏజ్ లిమిట్ ఏంది అనేసి మనం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. తెలంగాణలో నిజామాబాద్, నల్గొండ జిల్లాలో అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేయడానికి స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తూ ఉద్యోగాల ప్రకటన జారీ చేశారు. బీఎస్సీ నర్సింగ్, ఎంఎస్సీ నర్సింగ్ చేసిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి నలభై ఆరు సంవత్సరాల మధ్య వయసు కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎటువంటి రాత పరీక్ష, ఇంటర్వ్యూ లేకుండా ఉద్యోగాలను ఇస్తారు. రిక్రూట్మెంట్ పూర్తి వివరాలు చూసిన వెంటనే అప్లై చేసుకోండి. ఎవరెవరు ఎలిజిబుల్ అనేసి రిక్రూట్మెంట్ చూసుకొని పద్దెనిమిది నుంచి నలభై ఆరు సంవత్సరాల మధ్య వయసు, ఏజ్ లిమిట్ కూడా ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఇచ్చారు. బీఎస్సీ నర్సింగ్, ఎంఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అండి ఈ జాబ్కి. ఇది మనకు అప్లికేషన్ డేటు చూద్దాము. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అప్లికేషన్ వచ్చేసి సెకండ్కే స్టార్ట్ అయిపోయింది. టెన్త్కు లాస్ట్, జనవరి tenth last. Telangana outsourcing ఉద్యోగాలు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఎటువంటి ఫీజు లేదండి. అన్ని కేటగిరీ వాళ్ళకు అభ్యర్థులకు ఫీజు లేదు. ఎంపిక విధానం వచ్చి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఎటువంటి రాత పరీక్ష లేదు, ఫీజు లేకుండా మెరిట్ మార్కుల ఆధారంగా ఎంపిక చేసి ఉద్యోగాలను ఇస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి సొంత జిల్లాలోనే పోస్టింగ్ అనేది ఉంటుందండి. నల్గొండ, నిజామాబాద్ మీ జిల్లాలోనే జాబ్ ఉంటుంది. ఫీజు లేదు, రాత పరీక్ష లేదు, మీకు వచ్చిన మార్కుల ఆధారంగానే జాబ్ అండి. శాలరీ విధానికి వస్తే ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల శాలరీ ఉంటుంది. కాంట్రాక్ట్ ఉద్యోగాలు కాబట్టి ఎటువంటి అలవెన్సెస్ ఉండదు. పోస్టుల వివరాలు, వాటి అర్హత వస్తే తెలంగాణలో నిజామాబాద్, నల్గొండ జిల్లాలో అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేయడానికి స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీ అర్హులైన అభ్యర్థులు వాటి దరఖాస్తులు ఆహ్వానిస్తూ ఉద్యోగ ప్రకటన చేస్తే బీఎస్సీ నర్సింగ్, ఎంఎస్సీ నర్సింగ్ చేసిన వారు దరఖాస్తు చేసుకోవాలి. ఇది బీఎస్సీ నర్సింగ్, ఎంఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు దరఖాస్తు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటే పది తారీఖు వరకు ఉంటుంది ఆన్లైన్ అప్లికేషను. ఇంకా అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా నర్సింగ్ కోర్సున అభ్యర్థులు మాత్రం కంపల్సరీ చూసి అప్లై చేసుకోండి. శాలరీ కూడా twenty nine thousand nine hundred అంటే థర్టీ థౌజండ్ అనమాట. ఎంత వయసు ఉండాలి అంటే యూఆర్, ఓసీ అభ్యర్థులకు పద్దెనిమిది నుంచి నలభై ఆరు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు పద్దెనిమిది నుంచి యాభై ఒకటి సంవత్సరాలు, పీడబ్ల్యూ అభ్యర్థులకు పది, పదమూడు, పదిహేను సంవత్సరాల వయసు సడలింపు అంటండి. వాళ్ళకైతే ఉండవలసిన డాక్యుమెంట్ ఏంటంటే పూర్తి చేసిన అప్లికేషన్ ఫాము, కింద ఇచ్చిన సర్టిఫికేట్స్ ఉండాలి. S S C date of birth certificate, date of birth certificate ఉంటుంది కదా అది, tenth class certificate, intermediate certificate, B S C nursing చేసిన వాళ్ళైతే బీఎస్సీ, ఎంఎస్సీ చేసిన వాళ్ళైతే బీఎస్సీ, ఎంఎస్సీ, డిగ్రీ అర్హతలు, అన్ని సంవత్సరాల మార్కులు మెమోసు, Telangana council register certificate, S C, S T, O B C, E W S ధృవీకరణ పత్రాలు, ఒకటి నుంచి ఏడు క్లాస్ వరకు study certificate, passport size photograph, అనుభవం కలిగిన సర్టిఫికేట్స్ ఉండాలి. అంటే ఇక్కడ ఏదేది బీఎస్సీ నర్సింగ్ చేసి ఉంటారు అనుకో, బీఎస్సీ నర్సింగ్, ఎంఎస్సీ ఉంటే అనుకో రెండు. నెక్స్ట్ ఏ ఏ డిగ్రీలు చేసిరో ఆ డిగ్రీలు అంటే బీఎస్సీ అది సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ ఉండాలి. తెలంగాణలో కౌన్సిల్లో రిజిస్టర్ అయిన సర్టిఫికేట్లు అంటే మన పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ కావాలి కదండి, ఆ రిజిస్టర్ అయిన సర్టిఫికేట్ కూడా కంపల్సరీ అనేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. బోనోఫైల్ ఫస్ట్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు బోనోఫైల్. ఇది అండి ఈరోజు వచ్చేసి మన తెలంగాణలోని అవుట్ సోర్సింగ్ నర్సింగ్ జాబ్స్ గురించి. వీడియోని చూసిన వెంబడే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching our.